PMC ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు Ramji, founder of Ecopathy and Ramji Ayurveda, Kakinada. మనము ఆరోగ్య మహాభాగ్యం కార్యక్రమంలో ప్రతి ఎపిసోడ్లో కూడా సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం చెప్పుకుంటూ ఉన్నాము. సిద్ధ వైద్యానికి సంబంధించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకనంటే ఒక చిన్న కార్యక్రమంలో అద్భుతమైనటువంటి సిద్ధుల యొక్క ఆలోచన, శాస్త్రీయమైనటువంటి పరిశోధనని చెప్పడము ఒకంత కష్టమే. కానీ సిద్ధ వైద్యం యొక్క మూల సూత్రాలు కానీ సిద్ధ వైద్య విజ్ఞానాన్ని కానీ కొంచెమైనా తెలుసుకున్నట్లయితే ఆ వైద్య విధానంలో ఉండేటువంటి విశేషాలు తెలుస్తాయనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క ఎపిసోడులో సిద్ధుల యొక్క కొన్ని రహస్యాల్ని, అలాగే వారు చేసినటువంటి అద్భుతమైనటువంటి పరిశోధనలు కూడా కొంచెం కొంచెంగా మీకు చెప్తున్నాను. వినదగునెవ్వరు చెప్పినా వినినంతే వేగపడక వివరింపదగు గని కళ్ళ నిజమని తెలిసిన మనుజవ్వుడు పోనీతిపరుడు మహిళ సుమతి అని మన తెలుగునాట ఒక శతకము సుమతి శతకారుడు చెప్పాడు. దాని అర్థం మీ అందరికీ తెలుసు అనుకుంటాను. ఏమీ లేదు, ఎవరు చెప్పినా సరే శుభ్రంగా వినడం నేర్చుకోవాలి. వినని వెంటనే ప్రయత్నం చేయకుండా కొద్దిగా విచారణ చేయాలి. విచారణ చేయడం అంటే అర్థం ఏంటంటే అది ఎంతవరకు నిజము, చెప్పింది నిజమా కాదా, అది మనం చేయటానికి అనువుగా ఉంటుందా ఉండదా, అది చూసుకున్న తర్వాత దానికి సంబంధించిన విచారణ అంతా కూడా చేయాలి. అలా చేసినప్పుడు మాత్రమే సత్ఫలితాలు వస్తాయి. ఏదో ఎవరో చెప్పారని ఆ వైద్యం యొక్క గొప్పతనాన్ని ఊహించుకుని అనుభవం లేనటువంటి వైద్యుల దగ్గరికి కానీ, అనుభవహీనమైనటువంటి కుతంత్రాలు కలిగినటువంటి వారి దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు మనము అన్ని రకాలుగా నాశనాన్ని పొందుతాం. ఉదాహరణకి శారీరకంగా, మానసికంగా, ఆర్థిక పరంగా, హార్దిక పరంగా కూడా. కాబట్టి ఏ వైద్య విధానంలో మన యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి అనేటువంటిది రోగి యొక్క ప్రధానమైనటువంటి ఆలోచన ఎప్పుడూ దాని మీద ఉండాలి. సిద్ధ వైద్యానికి రసవైద్యానికి తేడా ఏమిటో ముందు తెలుసుకోవాలి. సిద్ధ వైద్యము అంటే అర్థం ఏమిటంటే ఒక వైద్యములో లేదా ఒక మందు తయారు చేసినప్పుడు ఆ మందు ఎవరికి, ఎందుకు, ఏ మోతాదులో, ఎప్పుడు, ఎలా ఇవ్వాలో పరిపూర్ణంగా, అంటే శారీరకంగా, మానసికంగా, ఆత్మపరంగా కూడా అవగాహన చేసుకుని దానికి సంబంధించి చేసేటువంటి వైద్య విధానం ఏదైతే ఉందో అది సిద్ధ వైద్యం. రసవైద్యంలో కేవలం రోగ విజ్ఞానానికి సంబంధించినటువంటిది, అలాగే రోగ విజ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు పత్యాపత్యాలు చెప్తారు. కానీ ఆత్మ, మనస్సు అనేటువంటి వాటికి సంబంధించి ఎటువంటి వివరణలు కూడా మనకి రసగ్రంథాల్లో దొరకవు. కాబట్టి ఆయుర్వేద గ్రంథాలలోనూ అలాగే సిద్ధ వైద్య గ్రంథాలలోనూ లభ్యమయ్యేటువంటి ఆచార వ్యవహారాలు కానీ, సంస్కృతి సంప్రదాయాలు కానీ, వారు చెప్పినటువంటి పత్యాపత్యాలు కానీ ప్రతి దానిని కూడా క్రమం తప్పకుండా కనుక మనము పాటించినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయనేటువంటిది మాత్రము జగమెరిగినటువంటి సత్యం. ఏదో రోజుకొక వైద్యం, పూటకో వైద్యుడి కింద కనుక మనం వెళ్ళామనుకోండి, రోజుకో రోగం, పూటకో మందు కింద మనం తయారవుతాం. కాబట్టి ఎవరిని నమ్మినా పరిపూర్ణంగా నమ్మటం అనేటువంటిది చేయాలి. అంటే ఆ వైద్యుడిని దగ్గరికి వెళ్ళేటప్పుడే ఆ వైద్యుడి యొక్క గుణగణాలు తెలుసుకోవాలి. మనకి పాతకాలంలో ఒక సామెత ఉంటుంది, కొంతమందిని మార్చకూడదు అని. ఉదాహరణకి ఇంటి సాకలను కానీ, ఇంటి మంగళను కానీ, డాక్టర్ని కానీ, అలాగే పురోహితులను కానీ, అంటే పండితులను కానీ మార్చకూడదు. ఎందుకునంటే వారు వారి వంశంలో లేదా వారి కుటుంబంలో జరిగేటువంటి సకలమైనటువంటి విషయాలు వారికి కూలంకుషంగా తెలుస్తాయి. అంటే వారి ఆచార వ్యవహారాలు ఎలాగుంటే వారు ఆరోగ్యంగా ఉంటారు, వారికి సాధారణంగా ఎటువంటి రోగాలు వస్తాయి, ఎలాగుంటే వారు అందంగా అద్భుతంగా సంఘంలో రాణిస్తారు అనేటువంటి విషయాలు చాలా సుస్పష్టంగా ఒక ఆర్డర్ ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా అవి జీవనశైలిలో కలిసిపోతుంటాయి. మనము బుద్ధికి తోచినట్టుగా రోజుకొక వేషం వేసాం అనుకోండి, మనము రోజుకొక రోగంతో బాధపడాలి కదా. కాబట్టి కొన్ని విషయాల మీద బుద్ధిని నిలకడగా ఉంచుకోవాలి. మనస్సుని పరిపరి విధాల పరిగెట్టకుండా ప్రశాంతంగా, స్తబ్దంగా మనస్సును అదుపులో ఉంచుకోవాలి. మనసే కదా అన్నిటికీ ప్రధానమైనటువంటి కారణము. అటువంటి మనస్సుని నిర్మలముగా ఉంచుకోవడం చేత అనారోగ్యము అనేటువంటిది దరి చేరకుండా ఉంటుందనేటువంటిది సిద్ధుడి యొక్క ఉవాచ. కాబట్టి జగత్తులో పార్వతీ పరమేశ్వరులు అనేటువంటి వారు జీవులందరికీ అన్ని రకాలైనటువంటి సౌఖ్యాలతో పాటు అత్యద్భుతమైనటువంటి ఐశ్వర్యాన్ని కూడా కలిగించేటువంటి పరమేశ్వరుడు, అలాగే శక్తి స్వరూపమైనటువంటి పార్వతీదేవి ఇద్దరూ కూడా సిద్ధులకి ఎప్పుడూ తల్లిదండ్రులే.
మరి వీరు చెప్పినటువంటి సిద్ధాంతాలు, తంత్రాలు, మంత్రాలు, ఉపాసనలు, అనేక రకాలైనటువంటి చికిత్సలు కూడా పార్వతీ పరమేశ్వర సంప్రదాయంలో సిద్ధ వైద్యంలో అనేక గ్రంథాల్లో అగస్త్యుడు కానీ, కొంకణుడు కానీ, వాగయారు కానీ, అలాగే అగస్త్యుడు లాంటి రోమకుడు కానీ, వ్యాఘ్రముని కానీ, పంబటి కానీ, ఇలాగ చాలామంది మునీశ్వరులు ఆ పరమేశ్వరుడి యొక్క సాంగత్యం చేత, పరమశివుడి అనుగ్రహం చేత ఆ యొక్క వైద్య విధానాన్ని తెలుసుకుని, అంటే ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు అనేటువంటి శబ్దము హిందూ శబ్దమనో లేకపోతే ఇంకొక రకంగానో ఆలోచించొద్దు. ఎందుకనంటే ప్రకృతి అనేటువంటిది ఒక రూపం ఇచ్చినట్లయితే అది పరమేశ్వరి యొక్క స్వరూపము, లేదా అమ్మవారైనటువంటి పార్వతీదేవి యొక్క స్వరూపం కింద ప్రకృతి అనేటువంటిది స్త్రీ స్వరూపం కింద చూడమని మనకి అన్ని గ్రంథాలు ఒప్పుకున్నటువంటి విషయం. పురుష అంటే ఆత్మ అనేటువంటిది పరమేశ్వరుడి యొక్క స్వరూపం కింద మనం గనక ఆలోచిస్తే, ఆత్మని ప్రకృతితో మమేకం చేసినప్పుడు ప్రకృతిలో ఉండేటువంటి సుగుణాలు ఏవైతే ఉన్నాయో అది ఆత్మయందు ప్రవేశించి ఆత్మను మంచిగా వృద్ధి పొందేటువంటి స్థితిలోకి తీసుకెళ్తుంది. మనము ఏ పని చెయ్యాలో మనకు తెలిసినప్పుడు, ఏ పని చేయాలో నిజమైనటువంటి జ్ఞానము మనకు కలిగినప్పుడు మనము ఆ పనిని నిర్విఘ్నంగా చాలా ప్రశాంతంగా 100% చేసేటువంటి అధికారం మనకు ఉంటుంది. అలా కాకుండా తెలియని దారిలో ప్రయాణం చేసామనుకోండి, ఆ దారిలో ఆ గమ్యాన్ని చేరుకుంటామో లేదో తెలియదు కదా. అందువల్ల ఎవరో ఒకరు మనకి ఒక గుర్తుగా లేదా నిగ్రహాన్ని చూపించేటువంటి శక్తిగా ఉండాలి. కాబట్టి సిద్ధులు పార్వతీ పరమేశ్వరులు అనేటువంటి వారిని స్వయంగా దర్శించినప్పటికీ మన వాళ్ళకి ఏం చెప్పారంటే, పలానా సిద్ధుడు చెప్పినటువంటి యోగమును, పలానా సిద్ధుడు చెప్పినటువంటి వైద్యమును వాళ్ళు ప్రచారం చేసుకోవడం జరిగింది. నిజానికి సృష్టిలో జరిగేటువంటి ప్రతి కార్యము మన యొక్క ప్రమేయం లేకుండా జరుగుతుంది. మనం ప్రకృతిలో ఒక ఇన్స్ట్రుమెంట్ అంటే ఒక వస్తువు మాత్రమే, కానీ ప్రకృతిని శాసించేటువంటి స్థితిలోకి మనిషి అనేటువంటి వాడు వెళ్ళలేడు అనేటువంటిది సిద్ధుడి యొక్క నమ్మకం. కాబట్టి సిద్ధత్వం కలగాలంటే పంచభూతాల యొక్క అవగాహన అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలియాలి. ఆ తెలియచెప్పేటువంటి ప్రయత్నంలో నేను చాలాసార్లు ఒక్కొక్క విషయం గురించి నేను ప్రస్తావన చేయటం కూడా జరుగుతుంది. కాబట్టి సిద్ధులకు సంబంధించినటువంటి విషయాలు ఎంత తెలుసుకున్నా ఇంకా ఏ ఒకటి ఉంటాయి. ఎందుకనంటే ఆ వారి యొక్క కరుణా కటాక్షములు లేదా గురువు యొక్క కరుణా కటాక్షములు కలిగినంత మాత్రమే రోగాలన్నీ పోతాయి, దుఃఖాలన్నీ పోతాయని మనకి అనేక హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో చెప్పబడినాయి. కాబట్టి వారి చూపు కలిగినంత మాత్రానే, వారి మందు పక్కలేదు, వారి దర్శనం అయినంత మాత్రానే మనకి అపూర్వమైనటువంటి జ్ఞానము కానీ ఆరోగ్యకరమైనటువంటి స్థితి కానీ, అనారోగ్యం అనేటువంటిది కూడా ఆటోమేటిక్గా పోతుంది అనేటువంటిది వారి యొక్క అంటే దుఃఖము నాశనం అవుతుందట. సిద్ధులను దర్శించడం వల్ల దుఃఖము నాశనం అవుతుంది. దుఃఖమే వ్యాధికి కారణమట. సరే, వారు చెప్పినటువంటి సిద్ధాంతంలో ప్రతి ఒక్కరూ రోగం లేకపోతే ఆనందమే కదా. కాబట్టి ఆ రోగం మానసికంగా ఉండకూడదు, శారీరకంగా ఉండకూడదు, ఆత్మపరంగా ఉండకూడదు అనేటువంటిది సిద్ధుల యొక్క ఉత్కృష్టమైనటువంటి నిర్ణయం. కాబట్టి సిద్ధుల్ని రోజు కూడా మనసా వాచ కర్మణ వారిని తలుచుకుంటూ, ఉదయం లేచింది మొదలు ప్రతి వస్తువులోనూ దైవత్వాన్ని చూసుకుంటూ, అందరి ఎడల కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండటం, సర్వజీవుల యందు ప్రేమ కలిగి ఉండమని సిద్ధులు మనకి ఈనాడు చెప్పడం జరిగింది. ఒకవేళ రోగం వస్తే ఏం చేయాలో, ఎటువంటి ఉపాయాలు తీసుకోవాలి, లేకపోతే ఎటువంటి పథ్యాలు చేయాలి, ఎటువంటి ఆహార విహారాదులు పాటించాలనేటువంటి సిద్ధులు మనకి వారి వారి గ్రంథాలలో వారి వారి అనుభవాలని గ్రంథస్థం చేయటం లేదా వారి శిష్యుల ద్వారా ప్రచారం చేయటం అనేటువంటిది జరిగిందని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. మరి అటువంటి కొన్ని విషయాల గురించి మనం తెలుసుకోవాలి కదా. మరి ఈరోజు మనం తెలుసుకునేటువంటి సిద్ధులకు సంబంధించినటువంటి విషయం ఏమిటంటే లవణము. లవణం అంటే ఉప్పు. మనకి ఉప్పుకు సంబంధించి ఆయుర్వేద, సిద్ధ, హోమియోపతి గ్రంథాలలోనూ అలాగే ఆధునిక రసాయన శాస్త్రంలో కూడా విశేషమైనటువంటి ప్రయోగాలు, పరిశీలనలు, దానికి సంబంధించినటువంటి వ్యాఖ్యానాలు అమోఘంగా మనకి లభ్యమవుతున్నాయి. సిద్ధులు లవణము అని దేన్ని అన్నారు, లవణాలను ఏ విధంగా మనం సంగ్రహించాలి, ఏ విధంగా శుద్ధి చేయాలి, దానివల్ల కలిగేటువంటి అనారోగ్యము ఆరోగ్యానికి సంబంధించినటువంటి రెండు విషయాలు వాళ్ళు చెప్పడం జరిగింది. అంటే అనారోగ్యం ఎలా కలుగుతుంది, అనారోగ్యం కలిగినట్లు లవణాలను ఏ విధంగా వాడుకోవాలి. మనకి ఉపనిషత్తుల్లో చాందోగ్యోపనిషత్తు అనేటువంటి ఒక ఉపనిషత్తు ఉంది. అందులో లవణానికి సంబంధించి కూడా ఒక మాట చెప్పడం జరిగింది. అంటే ఉపనిషత్తు వేదాల కాలంలో కూడా లవణం యొక్క ఔషధ గుణాన్ని కనిపెట్టడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. లవణము అంటే ఏమిటో తర్వాత మాట్లాడుకున్నప్పటికీ చాందోగ్యోపనిషత్తులో చెప్పినటువంటి విషయం ఏంటంటే లవణేన సువర్ణం సంజాత్, అంటే లవణం వలనే బంగారం తయారవుతుంది. ఇక్కడ బంగారం తయారవడం అంటే ఒక లోహం ఇంకొక లోహం కింద మారడం అనేటువంటి ప్రక్రియ ఉన్నప్పటికీ బంగారమైనటువంటి ఆరోగ్యం కలగాలంటే, అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యంగా ఉండాలంటే సరిపడినంత ఉప్పు ఉండాలి ముందు ఆహారంలో. ఉప్పు కొదవగా ఉందంటే వాడికి అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అది ఏ విధంగానో ఏ ఎపిసోడ్లోనో లేకపోతే మరి ఒక ఎపిసోడ్లోనో బాగా తెలుసుకుందాం మనం.
ఇక్కడ లవణము అని దేన్ని అంటారు అంటే సిద్ధవైద్య గ్రంథాలలో, అంటే నాగార్జునుడు చెప్పినటువంటి సిద్ధవైద్య గ్రంథాలలోను, అలాగే రస గ్రంథాలలోను, అలాగే అగస్త్యుడు భోగరు లాంటి వారు రాసినటువంటి గ్రంథాలను ఉప్పుకు సంబంధించి రెండు కాంట్రవర్సీస్ ఉన్నాయి మనకి. అలాగే ఆయుర్వేదంలో కూడా కాంట్రవర్సీ ఉంది. మోడర్న్ సైన్స్లో కూడా లవణం అనేటువంటి మాటకి కాంట్రవర్సీ ఉంది. లవణము అనేదానికి ఒక ప్రత్యేకమైన నిర్వచనం ఏంటంటే, నాలుక మీద ఏదైనా పదార్థాన్ని వేసుకున్నప్పుడు ఆ పదార్థము వేసుకున్న వెంటనే నాలుక మీద ఉండేటువంటి తెల్లపొర కట్టయి నాలుక పక్కల నుంచి మనకి లాలాజలం ఊరిపోతుండాలి. అలా ఊరినప్పుడు మనము దానికి ఉప్పని రుచి ఉంది అని తెలుస్తుందని శాస్త్రం చెప్తుంది. అంతేకాకుండా రుచి మొగ్గలు అనేటువంటివి ఎర్రగా కందిపోవాలి, అంటే ఎర్రగా కనపడతాయి ప్రత్యేకంగా మనకి. ఇటువంటి స్థితి లవణానికి ఉంటుందని మన పెద్దలు చెప్పడం జరిగింది. అయితే పంచభూతాలకు వచ్చేటప్పటికి లవణంలో ఉండేటువంటి పంచభూతాలు ఏమిటంటే, సిద్ధ వైద్యం ప్రకారంగా భూమి, అగ్ని అనేటువంటివి ఉన్నట్లయితే అది లవణమని చెప్పడం జరిగింది. కానీ ఆయుర్వేద వైద్య శాస్త్రంలో అగ్ని, జలము అనేటువంటిది లవణమని చెప్పడం జరిగింది. అంటే పంచభూతాలలో అగ్ని అనేటువంటి భూతము లవణానికి ప్రధానమైందని మనకి అర్థమవుతుంది. కాబట్టి ఉష్ణవీర్యానికి సంబంధించినటువంటి ద్రవ్యము లవణమని మనం అర్థం చేసుకోవాలి. ఇక రెండో విషయానికి వచ్చేటప్పటికి భూమి అగ్ని కరెక్టా లేదా జలము అగ్ని అనేటువంటి కరెక్టో చూసుకోవాలి అంటే కనుక ఎవరు కూడా మన పెద్దవాళ్ళు ఇప్పుడు బతికలేరు కాబట్టి మనం నిర్ధారణ చేసే పరిస్థితి అయితే మాత్రము ఇప్పుడులో లేదు. కానీ నా ఊహ ప్రకారంగా, అంటే నేను అనుకునేటువంటి సిద్ధాంతం ప్రకారంగా భూమి అగ్ని అనేటువంటి రెండింటి వల్లనే లవణం అనేటువంటిది ఏర్పడుతుంది. ఎందుకనంటే మనకి ఇదం ప్రమాణంతే శాస్త్రం కదా. మనకి లవణానికి ఉండేటువంటి గుణాలలో మనకి స్నిగ్ధ గుణం ఉంటుంది. అంతేకాకుండా అది ఉష్ణవీర్యం సంబంధించినటువంటి పదార్థము, స్నిగ్ధ గుణం ఉంటుంది. లవణంలాగా ఉండేటువంటి ఇంకో రుచి ఏమిటంటే ఆమ్లము. పురాతనమైనటువంటి వారికి ఆమ్లానికి లవణానికి పెద్ద తేడా లేదు అని చెప్పారు. వారు ఎందుకు చెప్పారు అనేటువంటిది వారి వారి గ్రంథాలలో ఏమీ కూడా రాయలేదు. లవణము ఆమ్లము రెండూ కూడా రుచికి పుల్లగా ఉండేది ఒకటి, ఉప్పగా ఉండేది ఒకటి. పుల్లదనానికి ఉప్పదనానికి తేడా మనకి ఎప్పుడు తెలుస్తుందంటే మొన్నటిదాకా ఆధునిక శాస్త్రవేత్తలకు కూడా తెలియలేదు. ఉదాహరణకి ఒక పదార్థాన్ని అంటే ఉదాహరణకి నిమ్మకాయ ఉంది, నిమ్మకాయలో సి విటమిన్ అనేటువంటిది ఉంటుంది అని మనం చదువుకున్నాం, అంటే మా ఏజ్లో చదువుకున్నాం. రీసెంట్గా అందులో సి విటమిన్ లేదు, ఆస్కార్బిక్ యాసిడ్ ఉందని చెప్పి ఒక యాసిడ్ ఉందని చెప్పారు. అంటే ఉప్పుకి ఆమ్లానికి ఎటువంటి ప్రాపర్టీస్ ఉన్నాయనేటువంటిది మొన్నటిదాకా నిర్ధారణ కాలేదు. సో చాలా విషయాల్లో మోడర్న్ సైన్స్లో ఒక మాట చెప్పింది. ఏం చెప్పిందంటే, ఒక క్షారము ఒక ఆమ్లము కలిసి రెండు కనుక పార్టిసిపేట్ చేస్తుంటే రసాయన చర్య జరిగినట్టయితే లవణము నీరు ఏర్పడుతుంది. అంటే ఒక క్షార పదార్థము ఒక ఆమ్ల పదార్థము రెండు కలిస్తే నీరుతో పాటుగా ఏం ఏర్పడుతుంది? లవణం ఏర్పడుతుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో జలంతో పాటు ఆ రుచి ఉంటుంది. కాబట్టి జలంతో పాటు ఉండే రుచి కాబట్టి పర్టికులర్గా ఏం చెప్పాలి? జలము అగ్ని అనేటువంటిది ఉంటుంది. కానీ ఇక్కడ భూమికి ఉండేటువంటి స్నిగ్ధ గుణం అనేటువంటిది జలానికి లేదు. కాబట్టి భూమి రూపేణా చూస్తేనే మాత్రము ఖచ్చితంగా అది భూమి అగ్ని అనేటువంటిది పంచభూతాలను కలిగి ఉంటుంది అనేటువంటిది నా యొక్క విశ్లేషణ. ఏది ఏమైనప్పటికీ సిద్ధులు 25 రకాలైనటువంటి కాసారాలు అంటే ఉప్పుల గురించి చెప్పడం జరిగింది. కేవలం ఆయుర్వేదంలో దాదాపు పంచలవణాలు అనేటువంటి పేరుతోనూ దశ లవణాలు అనేటువంటి పేరుతోనూ పిలవటం అనేటువంటిది పరిపాటి. మరి విస్తృతమైనటువంటి లవణాలకు సంబంధించినటువంటి ప్రయోగాల్ని మన సిద్ధులు ఏనాడో చెప్పడం జరిగింది. అలాగే హోమియోపతి సిద్ధాంతంలో 12 రకాలు టిష్యూ సాల్ట్స్ ఉంటాయి. ఈ 12 రకాలకి సంబంధించినటువంటి విశేషాలు మనకు హోమియోపతి సిద్ధాంతంలో బాగా దొరుకుతాయి. హోమియోపతి సిద్ధాంతంలో చెప్పినటువంటి ద్వాదశ లవణ చికిత్స అనేటువంటిది ఏదైతే ఉందో అది సిద్ధులు చెప్పినటువంటి 25 రకాలైనటువంటి ఉప్పులలోనూ ఉండటం చాలా విశేషం. మిగతా 12కి సంబంధించినటువంటి విషయ జ్ఞానం అనేటువంటిది చాలా తక్కువగా మనకి లభ్యమవుతుంది. అలాగే ఆధునిక వైద్యంలో కూడా మనకి సెలైన్, నార్మల్ సెలైన్ పేరుతో కూడా మనకి లవణాన్ని వాడటం అనేటువంటిది పరిపాటి. అందున సిద్ధులు చెప్పినటువంటి 25 రకాల ఉప్పుల్లోనూ దాదాపు 10 రకాల ఉప్పుల్ని అలోపతి వైద్య విధానంలో కూడా వాడుతున్నారు. కాబట్టి లవణం అనేటువంటిది జీవికి సంబంధించి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ఒక రుచి. మీకు తెలుసో లేదో, స్త్రీల యొక్క గర్భాశయంలో శిశువు ఉన్నప్పుడు ఉమ్మునీరు యొక్క సాంద్రత ఉప్పునీరు సాంద్రత సమానం. అంటే ఉప్పు నీరు ఉంటుందంట, ఉమ్మునీరు అంటే ఉప్పు నీరు అంట.
సో ఇక్కడ జనరల్గా ఒక జీవి తన జీవిత కాలంలో అభివృద్ధి చెందటానికి, అంటే సముద్రంలోనే జీవి ఏర్పడింది అనేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ జీవి కానీ, అలాగే డిఎన్ఏ స్ట్రక్చర్లో లవణము ఆమ్లము అనేటువంటిదే ప్రధానమైనటువంటి భూమిక పోషిస్తుంది. అంటే జీవి తన జీవితాన్ని లేదా తన తరాన్ని అభివృద్ధి చెందించాలి అంటే కనుక ఉప్పు ఆమ్లము అనేటువంటి రెండు రుచులు ప్రధానమైనటువంటివి. కాబట్టి పాత వాళ్ళు అన్ని రకాలైనటువంటి శిష్టాల్లో కూడా ఉప్పుకి లవణానికి చాలా ప్రాముఖ్యత ఇవ్వటం అనేటువంటిది, అలాగే ఆమ్లానికి కూడా ప్రాముఖ్యత ఇవ్వటం అనేటువంటిది జరిగింది. ఇప్పుడు డిఎన్ఏ అంటే deoxy ribonucleic acid, RNA, DNA, ఈ రెండు రైబోన్యూక్లిక్ యాసిడ్, ఇవన్నీ కూడా మోడర్న్ సైన్స్లో కూడా ఆమ్లానికి ప్రాధాన్యత ఇచ్చాడు. ఫస్ట్ మొట్టమొదటిగా మనకి జీవజాలం ఏర్పడడానికి అవసరమైనటువంటి ప్రాథమికమైనటువంటి రుచి ఏమిటి అంటే ఖచ్చితంగా లవణము లేదా ఆమ్లము అనేటువంటిది. సో జ్యోతిష్ శాస్త్రంలో కూడా చంద్రుడు శుక్రుడు ఈ లవణానికి ఆమ్లానికి అధిపతులు. చూడండి ఎంత గొప్ప విశేషం. జ్యోతిష్ శాస్త్రంలో చంద్రుడు శుక్రుడు యొక్క సంయోగం వలన మాత్రమే పిల్లలు పుడతారట. కేవలము శుక్రుడు ఉండటం వల్ల పిల్లలు పుట్టరు. కాబట్టి లవణము ఆమ్లం అనేటువంటిది జీవ రసాయనాలలో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలని చూపించగలదు. అలాగే శరీరంలో ఎలక్ట్రోలైట్స్ అనేటువంటివి సరిగ్గా లేకపోవటం వల్ల స్పృహ కోల్పోవటం కానీ, శరీరంలో నీరు పట్టడం కానీ, అలాగే కణానికి సంబంధించినటువంటి వ్యర్థాలను తొలగించేటప్పుడు కానీ మనకి ఎలక్ట్రోలైట్స్ అయినటువంటి పొటాషియం, సోడియం లాంటి లవణాలు ఏవైతే ఉన్నాయో అవే కావాలి. సో లవణము అనేటువంటి దాన్ని లేకుండా సృష్టిని అనేటువంటి దాన్ని ఊహించలేము. నోరు ఏం కోరుకుంటుందంటే రుచి కావాలి. ఆ రుచి కావాలంటే ఉప్పు కావాలి. అంటే ఉప్పు వలననే రుచి కలుగుతుంది. అదే భాస్కర శతకంలో చెప్తుంటారు మనకి, చదువు అనేటువంటిది ఎంత చదువుకున్నది అంటే చదువుకున్నప్పటికీ అంటే చదువుది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుకు చాలుకున్న ఆ చదువు నిర్ధకంబు. అంటే ఎంత చదువు చదివినా జ్ఞానాన్ని గ్రహించలేని చదువు ఎలా వృధా అవుతుందో, వ్యర్థమవుతుందో, అదేవిధంగా ఎంత అద్భుతంగా నలభీమ పాకం లాంటి వంట చేసినప్పటికీ అందులో చిటికెడు ఉప్పు లేకపోతే ఏమవుతుంది, రుచి అనేటువంటిది పుట్టదు. కాబట్టి రుచి పుట్టాలి అంటే కనుక ఖచ్చితంగా లవణం ఉండాలి. కాబట్టి ఈ లవణము అనేటువంటి దానికి సంబంధించి అన్ని రకాలైనటువంటి సాంప్రదాయ వ్యవహారాలలోనూ విశేషమైనటువంటి వ్యాప్తి దీనికి ఉంది. కాబట్టి మనం లవణానికి సంబంధించి ఎన్ని ఎపిసోడ్లు చెప్పుకున్నా చాలా తక్కువే. నేను కొన్ని ఎపిసోడ్లలో కొన్ని రకాలైనటువంటి లవణాల గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఉదాహరణకి సైంధవ లవణము, సౌవర్చల లవణము, బిడా లవణము, చౌటుప్పు, రోమక లవణము అనేటువంటి 5 రకాలైనటువంటి ఉప్పులు మనకి ఆయుర్వేదంలోనూ, సిద్ధాలోను, మిగతా గ్రంథాలలోనూ కూడా వాటి యొక్క ప్రయోగాలు చెప్పడం జరిగింది. ఈరోజు మన ఎపిసోడులో సైంధవ లవణము మరియు సముద్రం లవణం యొక్క ద్రవ్యగుణం చెప్పుకుందాము. అలాగే దాని యొక్క ఔషధ ఉపయోగాలు కానీ దాని యొక్క కర్మలు కానీ తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఇంటిలో వాడుకునేటువంటి ఉప్పు ఏ ఉప్పు అయి ఉండాలి, ఆ ఉప్పునే ఎందుకు వాడాలో ముందు తెలుసుకుందాం. ఏదైనా పదార్థాన్ని తీసుకున్నప్పుడు ఆ పదార్థాన్ని రుచిని కలిగిస్తుందని మాట్లాడుకున్నాం కదా. ఇలాగ వెళ్ళినటువంటి ఈ లవణము జఠరసంతో కలిసి మధుర రుచిని ఏర్పరుస్తుందట. కాబట్టి లవణము విపాకం వల్ల మధుర రుచి ఏర్పడుతుంది అనేటువంటిది నిర్వివాదాంశము. కాబట్టి ఈ లవణానికి సంబంధించినటువంటి జ్ఞానము చాలా అద్భుతంగా మనం విశ్లేషణ చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఉప్పు అంటే సముద్ర లవణం అని అర్థం. ఎందుకని అలా చెప్తున్నాను అంటే మన భూమికి సంబంధించి మూడు వైపులా సముద్రాలు ఉన్నాయి. సముద్రం అంటే ఉప్పు నీరు అని అందరికీ తెలుసు కదా. కాబట్టి సముద్రంలో ఉండేటువంటి ఉప్పు నీరులో ఉండేటువంటి ఆ లవణాన్ని మనం తీసుకోవడం వల్ల దాదాపు 72 రకాలైనటువంటి పదార్థాలని శరీరంలోకి మనం సప్లై చేస్తున్నాము. మరి లేటెస్ట్ కాలంలో అయోడిన్ ఉప్పు అనేటువంటిది కొత్తగా ఏర్పాటు చేయటం జరిగింది. మరి అయోడిన్ ఉప్పుని అందరూ తీసుకోవచ్చా? ఏ ఉప్పును వాడడం మంచిది, ఏ ఉప్పును వాడకూడదు, ఎందుకు వాడాలి, ఎందుకు వాడకూడదు అనేటువంటి విషయాలు మనము మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. సిద్ధ వైద్యంలో ఇప్పుడు దాకా సిద్ధుల యొక్క చరిత్ర గురించి మనం మాట్లాడుకున్నాం కదా. మరి సిద్ధులు చేసినటువంటి అద్భుతమైనటువంటి లవణాలకు సంబంధించి ఒక చిట్కాని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఎవరికైతే కళ్ళ కలక, కళ్ళ ఎరుపు, కళ్ళ యొక్క మంట, దురదలాంటివి వస్తాయో, అంటే పాచి లేదా పుసుకులు అంటాం కదా మనం, అంటే ఎల్లో కలర్లో వచ్చేటువంటి దుర్మాంసములు కానీ కంటి పుసుకు అనేటువంటి రోగము అంటే తిమిరి రోగం కానీ వచ్చినప్పుడు మామూలుగా ఇంట్లో ఉండేటువంటి సముద్రపు ఉప్పుని గోరువెచ్చని నీళ్ళలో వేసి దాన్ని ఒక తెల్లని గుడ్డలో పోసి వడగట్టుకుని ఆ నీళ్ళని అస్తమాటు రెండు కళ్ళల్లో కూడా వేసుకున్నట్లయితే కంటికి సంబంధించినటువంటి ఎరుపు, మంట, పోటు లాంటి రోగాలతో పాటు కండ్ల కళకు సంబంధించినటువంటి రోగము, అలాగే దుర్మాంసములు, కంటిలో ఉండేటువంటి నుసి ఏదైతే ఉందో అది కూడా తగ్గుతుందని మనకి సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పబడింది. మరి సాధారణ లవణానికి సంబంధించినటువంటి చిట్కాని ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా. మరి సైంధవ లవణానికి సంబంధించినటువంటి ఒక చిట్కాను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. సైంధవ లవణం అంటే రాక్ సాల్ట్ అని చెప్పుకున్నాం కదా. ఈ సైంధవ లవణాన్ని కొద్దిగా ఒక చిటికెడు మోతాదు తీసుకుని ఎవరికైతే నోరు అరుచిగా ఉందో, ఆకలి సరిగ్గా వేయట్లేదో, రుచి తెలియకుండా ఉందో అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే శుభ్రంగా పౌడర్ చేసినటువంటి సైంధవ లవణాన్ని తీసుకుని నాలుక శుభ్రంగా సైంధవ లవణాన్ని పట్టించి ఆ నాలుకని అలా కుక్కలాగా బయటికి అలాగ నాలుక చాపామనుకోండి, ఏమవుతుంది, నాలుక నుంచి నాలుక మీద ఉండేటువంటి పై పొరంతా కూడా అలాగ జారుతూ నీరులాగా జారుతూ కారుతుంటుంది. అలా కారిన తర్వాత పరిపూర్ణంగా కారిన తర్వాత నాలుక మంట అనేటువంటి తెలుస్తుంది. అప్పుడు దాకా ఈ ప్రక్రియ అంతా కూడా చేయాలి. అంటే టంగ్ క్లీనర్ సరిగ్గా చేసుకునేటువంటి వాళ్ళకి, అలాగే కొన్ని రకాల జ్వరాలు వచ్చినటువంటి వారికి, దీర్ఘకాలికంగా అనేక రకాలైనటువంటి మందులని వైద్యుల పర్యవేక్షణలో కాకుండా వాడేటువంటి వారికి, అరుచి రోగము అంటే ఆకలి లేమికి సంబంధించిన రోగము, అజీర్ణ రోగము కింద వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి రోగాలు ఉన్న వాళ్ళు సైంధవ లవణాన్ని కేవలం నాలుక మీద రాసుకుని ఆ ఉమ్ముని బయటకు వదులుతూ ఉన్నట్లయితే ఒక పావు గంట టైంలోనే మనకి అరుచికి సంబంధించినటువంటి దోషం పోయి శుభ్రంగా ఆకలి వేస్తుంది, తినేటువంటి పదార్థం యొక్క రుచి సవ్యంగా తెలుస్తుంది. మరి చూశారు కదా సిద్ధులు చేసినటువంటి విచిత్రమైనటువంటి చిట్కాను. మరి మరొక ఎపిసోడులో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో మనం మీ ముందుందాము. అంతవరకు సెలవు, నమస్కారం.